పోరాడకుంటే మనకు మన తరాలకు భవిష్యత్తు లేదు. రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ పిలుపు. హలో నేతకాని మహార్ చలో మంచిర్యాల తేదీ 20-4-2025న మంచిర్యాల జిల్లా కేంద్రంలో మధ్యాహ్నం 12 గంటలకు నేతకాని మహార్ కుల సంఘం రాష్ట్ర స్థాయి మీటింగ్ వేలాది మందితో అనేక సమస్యలపై చర్చించడానికి నిర్వహించడం జరుగుతుందని మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ మాట్లాడుతూ నేతకాని మహార్ కుల సమస్యలు విద్య ఉద్యోగాలపై చర్చించడం జరుగుతుందని, 2 ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రతి బడ్జెట్లో 1000 కోట్లు కేటాయించాలని, 3 నామినేట్ పోస్టులు ఇవ్వాలని, 4 ప్రతి రాజకీయ పార్టీ ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ సీట్లు కేటాయించాలని, 5 రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భావనలకు బౌద్ధ దీక్ష భావనలను విహారయాత్రలుగా తయారు చేసి విహారయాత్రకు పంపించాలని, 6 అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ తీర్మానాన్ని వ్యతిరేకించాలని, న్యాయ పోరాటాలకు సిద్ధం కావాలని, మన బతుకు పోరాటమని, మన భవిష్యత్తు తరాలకు చాలా పెద్ద ప్రమాదంగా తయారైందని గవ్వల శ్రీకాంత్ అన్నారు. భవిష్యత్తులో విద్యా ఉద్యోగాలలో తీవ్రమైన నష్టం జరుగుతుందని, ఇప్పుడు పోరాడకుండా భవిష్యత్తు లేదని, పార్టీలను పక్కకు పెట్టి జాతి కొరకు పోరాడాలని, జాతి ద్రోహులుగా మిగలకూడదని అన్నారు. కావున నేతకాని మహార్ విద్యార్థి యువకులు ఉద్యోగులు ఆలోచించి స్వార్థ ప్రయోజనాలు కాకుండా జాతి ప్రయోజనాలను కాపాడడానికి ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని గవ్వల శ్రీకాంత్ విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా మన జాతి ప్రయోజనాలకు మద్దతు ఇచ్చే ఏ కులం వారైనా మన పోరాటాలలో కార్యక్రమాలలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో దుర్గం స్వామిరావు, రాష్ట్ర నాయకులు కోట రాజలింగం, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు దుగుట రాజ్ కుమార్, సూర్యవంశీ విద్యాసాగర్, గంధం శంకర్, దుర్గం శంకర్, కూకటికారి రాజేష్, జాడి రాజేందర్, భగవాన్ కాంబ్లే, జునుగూరు లక్ష్మణ్, సాయిని శంకర్, ఆగిడి లచ్చన్న, రత్నం రాజన్న, రత్నం లక్ష్మణ్, జాడి అరుణ, పోతుగంటి పుష్పలత, గవ్వల అజయ్, వెంకట గంగాధర్, దుర్గం ప్రదీప్ కుమార్, బొర్లకుంట రాజారావు, గజబరే దమ్మానంద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతిపాదించినటువంటి దాన్ని కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మరి భవిష్యత్తులో మరి పిల్లల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మరి ఆర్టికల్ 341 వ్యతిరేకంగా ఈ ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పు కానీ, ఇటు అసెంబ్లీ తీర్మానం కానీ, అట్లనే గవర్నర్ కూడా దాన్ని ఆమోదించడం కానీ, ఇవన్నీ ఇది రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో మన వారసులని దృష్టిలో పెట్టుకొని ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటిది ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఉందో దాన్ని చట్టబద్ధత కల్పించాలంటే పార్లమెంటు ద్వారా చేయాలి. కాబట్టి మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎస్సీ వర్గీకరణ చేయాలనుకున్నా, ఎస్టీ వర్గీకరణ చేయాలనుకున్నా దాని యొక్క జనాభా ఎంత ఉంది అవన్నీ తీసిన తర్వాతనే పార్లమెంటు ద్వారా, అదేవిధంగా రాజ్యసభ ద్వారా, ఎస్సీ కమిషన్ ద్వారా అట్లాగనే అప్పుడు ఆమోదించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కానీ దళితుల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి పొందేటువంటి మీ అందరినీ తరిమి కొట్టేటువంటి రాబోయే కాలంలో జరుగుతుందని చెప్పేసి మీకు మన హెచ్చరిస్తూ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర స్థాయి మంచిర్యాల జరిగేటువంటి నేతకాని మహార్ కులానికి సంబంధించినటువంటి కుల బంధువుల అదేవిధంగా నేతకాని మహార్ సమస్యల మీద స్పందించేటువంటిది అదే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, అదే రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా మద్దతిచ్చే వాళ్ళు పాల్గొనవచ్చు, పాల్గొనాలని చెప్పేసి ఆ సదస్సుని, ర్యాలీని జయప్రదం చేయాలని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నాను.